వలా తక్రబు జినా ఇన్నహు కాన ఫాహిషతం వసాఅ సబీలా. వ్యభిచారం దరిదాపుల్లో కూడా పోకండి, అది ఎంతో నీచమైనటువంటి హేయమైనటువంటి చేష్ట అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశారు. ఇది ఇస్లాంలో నీచమైనటువంటిది, ఇస్లాంలో ఘోరమైనటువంటి పాపము. ఈ మాట ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, స్త్రీల గురించి మాట్లాడటము వ్యభిచారంలో ఒక భాగం అని అన్నారు. కళ్ళతో స్త్రీలను చూడటము వ్యభిచారంతో ఒక భాగం అని అన్నారు. మనసులో ఆలోచించుకోవటం కూడా వ్యభిచారంలో సగ భాగము అని తెలియచేశారు. లోపల అనుకున్నా కూడా వ్యభిచారంలో ఒక భాగము అని ప్రవక్త గారు అన్నారు. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త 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 అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే దీనిని ఆపటం కోసము, అశ్లీలం నుంచి సమాజాన్ని కాపాడుకోవటం కోసము ఒక్కో సమాజంలో ఒక్కో పద్ధతి ఉంది. రాఖీ పండగ వచ్చినప్పుడు సోదరి భావం పెరుగుతుంది, నేను నీకు అండగా ఉండానమ్మా అని ఒక భావన ఇవ్వటం జరుగుతుంది. మనిషి జాగ్రత్త పడటం అనేది నేర్పించటం జరుగుతుంది. మరి ఇలా ఇస్లాంలో ఏదన్నా ఉందా అంటే రాఖీ పండగ అయితే ఇస్లాంలో అనుమతి లేదు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజానికి చెందిన వారు అవుతారు అని ప్రవక్త గారు మనకు తెలియచేశారు. మరి ఇస్లాంలో ప్రతి స్త్రీని కూడా పరస్త్రీగానే చూడాల్సి ఉంటుంది. ఏ మాత్రము చెడు చూపు చూసినా వ్యభిచారంలో ఒక భాగంలో ఉన్నాము, చెడుగా ఆలోచించినా వ్యభిచారంలో ఒక భాగంలో ఉన్నాము, ఆమె గురించి మాట్లాడినా వ్యభిచారంలో ఒక భాగంలో ఉన్నాము అని ప్రవక్త గారు మనకు తెలియచేశారు. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పడుతూ ఉండాలి. అయితే నేటి సమాజంలో ఈ వ్యభిచారం అనేది ఎంత దారుణంగా వెళ్ళిందంటే అత్యాచారానికి వచ్చేసింది. వ్యభిచారం డబ్బులు లేని వాళ్ళు అత్యాచారం మీదకి వస్తున్నారు. ఆ తర్వాత ఒక సరదా కింద మార్చేసుకొని మనిషి ప్రాణాల్ని తీసుకుంటున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, అన్నహు మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతల నాస జమీఆ. ఎవరైతే ప్రపంచంలో అల్ల కల్లోలాలు అరాచకాలు రేకెత్తిస్తారో అలాంటి వ్యక్తులు పూర్తి సమాజాన్ని, పూర్తి ప్రపంచం యొక్క మనుషులను చంపినంత పాపము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఒక్క హత్య ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ చంపినంత పాపాన్ని మూటగడుతుంది. ఒక్క పాపము ప్రపంచంలో ఉన్న సమాజం మొత్తాన్ని కూడా హింసించినంత పాపాన్ని మూటగడుతుంది. అలాంటిది ఈరోజు ముస్లిం పిల్లలు కూడా అందులో కొంతమంది మనకు కనిపిస్తున్నారు. కనీసం వారి వారికైనా కూడా ఇస్లాం యొక్క చట్టం ప్రకారం, ఇస్లాం యొక్క సిద్ధాంతం ప్రకారము వారినైనా శిక్షించండి, మిగతా వాళ్ళు ఎలాగోలా మారుతారని బతిమిలాడుతున్నాము. కానీ అవి దాదాపుగా జరగటం లేదు. కఠినాతి కఠినమైన శిక్షలు మనకు కనిపిస్తున్నాయి, కానీ ఈ అత్యాచారాలు ఆగటం లేదు, మారణ హోమాలు ఆగటం లేదు. ఇస్లాం యొక్క సూత్రాలు సులభంగా ఉన్నాయి, పరిష్కారం కఠినంగా ఉంది. వ్యభిచారం చేసే వాళ్ళని 100 కొరడా దెబ్బలు కొట్టండి, వాళ్ళు పెళ్ళైన వాళ్ళైతే గనుక వారిని రాళ్లతో కొట్టి చంపేసేయండి. అలాగే అత్యాచారం చేసినట్లయితే వారిని హత్య చేయండి, లేదా ఉరి తీసేయండి, లేదా వాళ్ళ కాళ్ళు చేతులు విరగ్గొట్టండి, లేదా దేశ బహిష్కరణ చేసేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశాడు. ఒక అరాచకం చేశాడు అంటే ఇందులో ఏదో ఒకటి చూసుకోవచ్చు, కానీ అది మానభంగం దాకా వెళ్ళింది. ఆ తర్వాత అతని మనిషి యొక్క ప్రాణాన్ని తీసుకునేలా చేసింది అంటే గనుక అలాంటి వ్యక్తుల్ని తలకాయ తీసేయటమే ఇస్లాం యొక్క పరిష్కారము. మానవత్వంతో ఆలోచిద్దాము. బలాత్కారానికి మనిషి ప్రాణం తీయటం ఏమిటి? ఇంత సులభంగా అస్సలు ఇస్లాం అంగీకరించదు. బలాత్కారం చేశాడు, అతని ప్రాణం తీసేయాలి. ఇది ఇస్లాం యొక్క మూల సూత్రము. అలాంటి చట్టాలు ఏదన్నా దేశము తీసుకొస్తుందంటే ఒక ముస్లింగా సమర్థించాలి, ఒక ముస్లింగా ప్రోత్సహించాలి. భారతదేశ ప్రభుత్వాలని మాటి మాటికి వినతిస్తూ ఉండాలి. ఎవరైతే అత్యాచారాలు చేస్తున్నారో వారిని కఠినంగా కఠినంగా అంటే ప్రాణం తీసేదే ఇస్లాం యొక్క పరిష్కారము. కాబట్టి దీనికి అవకాశం ఉంటే పాటించండి అని బతిమలాడుతూ ఉండాలి. ఏమో ఎవరైనా మారుతారేమో, దాని ఫలితంగా ఒక్క మనిషి అయినా కూడా జాగ్రత్త పడతాడు, ఒక మనిషి ప్రాణం మిగులుతుంది అన్నప్పుడు వెంటనే ఆ ప్రయత్నం అనేది మనం చేయటానికి పూర్తి ప్రయత్నం చేస్తూ ఉండాలి. తిల్క హుదూదుల్లా, ఇవి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క హద్దులు. ఇందులో ఎవరిపైనా కూడా కటాక్షం అనేది ఉండనే ఉండదు. వ్యభిచారం చేశాడా అతనికి 100 కొరడా దెబ్బలు, పెళ్ళైనోడు వ్యభిచారం చేశాడా అటువంటి వ్యక్తికి రాళ్లతో కొట్టి చంపండి అని ఇస్లాం మనకు సూచించింది. బలాత్కారం చేశాడా అలాంటి వ్యక్తిని తల తీసేయండి అని ఇస్లాం మనకు సూచిస్తుంది. కానీ ఎక్కడైతే ఈ చట్టాలు లేవో, ఎంత కఠినమైన చట్టం చేసుకున్నా ఇంకొక బలాత్కారం పెరుగుతుందే గాని ఆగటమే ఆగటం లేదు. ఇస్లాం యొక్క పరిష్కారం వైపుకు ఒక్కసారి వచ్చి చూడండి. కనీసం ముస్లింల వరకైనా పరిమితం చేసి ముస్లింలు ఎవరైనా ఇలాంటి తప్పులు చేస్తే వీరికి వీళ్ళ చర్య చట్టం ప్రకారము శిక్షించడం జరుగుతుంది. ఇలాగైనా చేసి చూసినట్లయితే మిగతా వాళ్ళు ఎవరైనా మారుతారేమో. ముస్లింలు తప్పకుండా మారుతారు, మిగతా వాళ్ళు ఎవరైనా మారే అవకాశాలు ఉండొచ్చు. కనీసం ముస్లింలకైనా పరిమితం చేయండి అంటే దానికి కూడా కుదరటం లేదు. అయినా కూడా ఒక ప్రయత్నం అనేది ప్రభుత్వానికి వినతి పెట్టడం, బతిమిలాడుతూ ఉండటము. ఈ చట్టం కనుక వచ్చేసినట్లయితే ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క చట్టము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క చట్టాలలో ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి ప్రతిఫలాలే కనిపిస్తూ ఉంటాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వల్ యష్హద్ అజాబహుమా తాయిఫతుం మినల్ ముఅ్మినీన్. ఎప్పుడైతే ఈ శిక్ష వేయటం జరుగుతుందో అందరినీ నుంచోపెట్టండి, విశ్వాసులందరూ దాన్ని చూడాలి, లేదా విశ్వాసులు ఒక పెద్ద సమూహం అక్కడ నిలబడాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మన పండితులు ఏమన్నారు, ఆ రోజు జనాలు రాకపోతే శిక్ష వాయిదా వేయండి, కానీ జనాలు వచ్చిన తర్వాతే జనాలందరి ముందు ఈ శిక్షలు వేయండి అని మన పండితులు మనకు తెలియచేశారు. అలాగే ప్రభుత్వాలు గనక ఈ అత్యాచారాలు చేసే వాళ్ళకి బహిరంగంగా అందరి ముందు శిక్షించినట్లయితే ఇన్షా అల్లా ఒక తరము తర్వాతి తరమైనా కూడా వ్యభిచారం నుంచి దూరంగా ఉంటుంది. మానభంగాలు, మర్డర్లు ఇవన్నీ దాదాపుగా తగ్గిపోతాయన్న ఒక ఆశతో మనం ఎదురు చూడొచ్చు. లేదు ఎన్ని కఠినమైన చట్టాలు చేసుకున్నా కూడా అవి ఆగటం లేదు అంటే ఆగవు. ఎందుకు ఆగుతాయి? అవి పెరిగిపోతూనే ఉంటాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అయితే మనకు తెలియచేశాడు విశ్వసించిన ప్రజలు కాబట్టి మీరు వలా తక్రబు జినా, జినా యొక్క వ్యభిచారం యొక్క దరిదాపుల్లో ఉండకండి అని అన్నాడు. ఆలోచన కూడా జినాలో ఒక భాగము, మాట కూడా జినాలో ఒక భాగము, అటువైపు చూడటం కూడా జినాలో ఒక భాగము. ఈ వ్యభిచారంలో ఏ భాగము కూడా మనం ఉండకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని జాగ్రత్త చేసుకుంటూ వచ్చాడు. కానీ మన సమాజంలోనే అత్యాచారాలు, వ్యభిచారాలు ఉన్నాయంటే దానికి కారణము ఇస్లాం యొక్క చట్టాల యొక్క కనీస అవగాహన లేకపోవటము. ఎవరైతే తప్పు చేశారో అతనికి, అతని కుటుంబానికి అవమానం కలుగుతుంది. అలాగే ఏ ప్రాణమైతే పోయిందో ఆమెకి, ఆమె కుటుంబానికి, ఆమె తరాల తరాలకి అందరికి ఒక మచ్చ కనిపిస్తూ ఉంటుంది. దీనికి పరిష్కారం అయితే సులభమైనటువంటిది. వారిని అందరి ముందు బహిరంగంగా ఉరి తీసేయండి, లేదా అందరి ముందు బహిరంగంగా తలకాయ తీసేయండి. ఇలా చేసినట్లయితే ఇస్లాం యొక్క ఈ చట్టం కారణంగా ప్రభుత్వాలకు ఒక గౌరవం కూడా వస్తుంది. ఈ ప్రభుత్వంలో ఈ చట్టం వచ్చిందని ఒక గౌరవం కూడా లభిస్తుంది. దాంతో సమాజంలో 100కు 100 అనకపోయినా కూడా 99% అత్యాచారాలు, 99% హత్యలు ఇవన్నీ కూడా ఆగుతాయని.